శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శతాంశ పూరణలో భాగంగా మరో 10 దత్తపదులకి నా పూరణలు. దత్తపదులు ఇచ్చిన వారు మాన్యశ్రీ తాటికొండ శివకుమార్ గారు. మొదటి దత్తపది రాముడు, కృష్ణుడు, భీముడు, సోముడు ఈ పదాలతో రామాయణ ఇతివృత్తంలో పూరణ చేయమని అడిగారు. పరగ కృష్ణుడు రాముడై ప్రభవమంది. ఇక్కడ కృష్ణుడు అంటే విష్ణుమూర్తి అని అర్థం. పరగ కృష్ణుడు రాముడై ప్రభవమంది రఘుకులాంబుధి సోముడై రణము చేసి భీముడై రక్కసుల దృంచి వీరుడయ్యే ధర్మరూపముగా నిల్చె ధరణియందు. రెండవ దత్తపది నమిత, సమత, సుమతి, కవిత ఈ పదాలతో కీచక వధ ఇతివృత్తంగా దత్తపది. నమిత గాత్రుడై వలలుడు నాట్యశాల సుమతి అయి జొచ్చిపవళింప చూచి కలుడు సమత కీచకుడే తెంచ చంపి గృద్ది కవితయై తేటగీతిగా కలము కదిలే. మూడవ దత్తపది జలజ, వనజ, ధనుజ, మహిజ ఈ పదాలతో దుర్యోధన కర్ణ మైత్రి. జలము కురునాథుడైనచో జలజమగును, వనము కురునాథుడైనచో వనజమగును, ధనుజరవమున నృపునకు ధైర్యమిడును, కృష్ణుడును కర్ణుడును రాజరాజును కవలలట్లు. నాలుగో దత్తపది కలహం, సహజం, మిథునం, భరతం ఈ పదాలతో సీతాన్వేషణ ఘట్టవర్ణం. కోర కలహంబు లంకిని గూల్చి సహజమైన చపలత గెంతుచు హర్మ్యములను మిథునములగాంచి నమ్మక మిథిల జగని వాయుజుడు లంక భరతంబు పట్టెనంత. ఐదవ అంశం చామంతి, బంతి, మల్లె, మందారం ఈ పదాలతో రామాయణంలోని రాముని వర్ణన. మల్లె పువ్వంటి మనసున్న మహితుడతడు బంతి పువ్వుల వల్లె నవ్వు దొంతరలగు చాన చామంతి సీతతో సాగుచుండె ముద్ద మందారమును బోలి మునియనంగా. ఆరవ దత్తపది సీత, మాత, పీత, వాత ఈ పదాలతో శ్రీకృష్ణ వర్ణన. ఘన పీతాంబర బృందావనవాసి తామ్రకేశ నవ సరసీజానన వాతాత్మజ వినుత ననుమా తాతలను బ్రోవన తులివే కృష్ణ.
ఏడవ దత్తపది రావణ ధిషణ ధారణ కారణ శ్రీకృష్ణ రాయబారం. ఔరా వణమేలా, వణమంటే శబ్దమని, ఔరా వణమేలా వినుధారణ చేయంగలేవో ధార్మిక వాక్కుల్ కారణము సంధి ఒక్కటే వారక ధిషణను వాడుమా వారింపుమనిన్. ఎనిమిదవ దత్తపది చిత్తము విత్తము సత్తువ కుత్తుక నేను నడుస్తున్న విద్యా వ్యవస్థపై పద్యం కోరారు. పొత్తముల లేదు చిత్తము విత్తమ్మే ముఖ్యమాయ విద్యార్జనకున్ సత్తువలేదిక పిల్లల కుత్తుకలను తెంపుకుంద్రు కొట్టిన ఒచ్చల్. తొమ్మిదవ దత్తపది ధ్యాన ఆవాహన ఆసన నివేదన ఈ పదాలతో రుక్మిణీ కళ్యాణంపై పద్యం అడిగారు. అనఘ నా చింతనము నీకు ధ్యానమగుతా పలుకుల వినీకుగాత ఆవాహనము మనమే ఆసనము అంజలి మాత్రమిత్తు నీ నివేదనయని రుక్మిణి వినుతించే. పదవ దత్తపది మదన వదన సూదన కథన శివకళ్యాణ ఘట్టం. హరుడు మదన హరుడు వరుణిగా మారగా వదన జిత శశంక వధువు గిరిజ చూచుచుండగ మధుసూదనాదులు వచ్చి ఘన వివాహమమరే కథనమిదియే. జయోస్తు. మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.